బాగా పాడారు. మరి ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో ఈడుగు పెండ్లి అనే కీర్తన్ని మాకు అందిస్తారా? ఏ రాగంలో ఉంది ఇది?
తప్పకుండా. ఆనంద భైరవి.
ఆనంద భైరవి రాగం. మీ గురువు గారు?
మల్లికా గారు.
మల్లికా గారు. ఓకే, మల్లికా గారి శిష్యరికంలో మరి మీరు నేర్చుకున్న ఈడుగు పెండ్లి కీర్తన మా కోసం. All the best to the team.
ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడెలాల ఇది చెప్పరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడెలాల ఇది చెప్పరుగా. చేడెలాల ఇది చెప్పరుగా. పచ్చిక బయళ్ళ పడతి ఆడగా ముచ్చట కృష్ణుడు మోహించి. పచ్చిక బయళ్ళ పడతి ఆడగా ముచ్చట కృష్ణుడు మోహించి. వెచ్చపు పూదండ వేసి వచ్చెనట గచ్చుల నాతని కానరుగా. వెచ్చపు పూదండ వేసి వచ్చెనట గచ్చుల నాతని కానరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడెలాల ఇది చెప్పరుగా. చేడెలాల ఇది చెప్పరుగా. ముత్తెపు ముంగిట ముదిత నడువగా ఉత్తముడే చెలి ఉరమునకు. ముత్తెపు ముంగిట ముదిత నడువగా ఉత్తముడే చెలి ఉరమునకు. చిత్తరువు వ్రాసి చెలగి వచ్చెను జొత్తులాని ఇటు చూపరుగా. చిత్తరువు వ్రాసి చెలగి వచ్చెను జొత్తు మాని ఇటు చూపరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడెలాల ఇది చెప్పరుగా. చేడెలాల ఇది చెప్పరుగా.
కొత్త చెవికలో కొమ్మ నిలిచితే పొత్తున తలంబ్రాలు పోసెనట. కొత్త చవికలో కొమ్మ నిలిచితే పొత్తున తలంబ్రాలు పోసెనట. ఇత్తల శ్రీ వెంకటేశుడు నవ్వుచు అత్తి సతి గూడి పాడెరుగా. ఇత్తల శ్రీ వెంకటేశుడు నవ్వుచు అత్తి సతి గూడి పాడరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడెలాల ఇది చెప్పరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడెలాల ఇది చెప్పరుగా. చేడెలాల ఇది చెప్పరుగా. చేడెలాల ఇది చెప్పరుగా. చేడెలాల ఇది చెప్పరుగా.
సంయుక్త టీం చాలా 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 బాగా పాడారు, సూపర్. మరి మన జడ్జెస్ ఏమంటారో తెలుసుకుందామా?
తెలుసుకుందాం.
ఓకే, విద్యాభారతి గారు, ఈ కీర్తన మీకెలా అనిపించింది?
వివిధ వైవిధ్యభరితమైనటువంటి అన్నమాచార్య కీర్తనల్లో జానపద శైలి అనేది ఒకటి చాలా ముఖ్యమైనటువంటి ఒక విభాగం అన్నమాట అన్నమాచార్య సంకీర్తనలకు సంబంధించి. అలాంటి ఒక పంధాలో సాగేటువంటి చక్కటి కళ్యాణ కీర్తన మళ్ళీ ఇది కూడా, కానీ జానపదులు పాడుకుంటున్నట్టుగా మనకి ఆ పిక్చర్ వస్తుందన్నమాట, అలా మనకి కనిపిస్తుంది. బాగా పాడారు. కొన్ని ఇవి ఉన్నాయి సాహిత్యపరంగా మీకు పద దోషాలు ఉన్నాయి, అవి మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉరమూనను అని పాడారు, మూకి ఉరకం దీర్ఘం తీయాల్సిన అవసరం లేదు, ఉరమునను అని పాడచ్చు. ఉరమునను ఉరమూనను అని పాడారు, అదొకటి కరెక్ట్ చేసుకోండి, అది అవసరం లేదు, ఉరమూ దీర్ఘం అక్కర్లేదు. తర్వాత ఇది ముఖ్యంగా మొట్టమొదట చెప్పాల్సిన కరెక్షన్ ఏంటంటే, ఆనంద భైరవి అని అనౌన్స్ చేశారమ్మా మీరు. ఓకే, అదే మేము అదే మేడం నేను మొహాలు చూసుకున్నాం ఇలాగా, ఇది మధ్యమావతి కదా అనేసి. ఓకే, అది కావాలని అదే పొరపాటున జరిగింది అంతే కదా. ఓకే, ఇది మధ్యమావతిలో పెద్దలు గురువులు శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు స్వరపరిచినటువంటిది. ఓకే, చిత్తరువు రాసి అదొకటి. ఓకే, అక్కడ చాలా కరెక్ట్ చేసుకోండి. పొత్తున తలబాలు, పొత్తున అంటే ప్రేమగా, చక్కగా, ఇష్టంగా అని అర్థం వస్తుంది. తలబాలు, తలంబ్రాలు అనేది ఎక్కడా మనకి అన్నమాచార్య సాహిత్యంలో కనిపించదు. ఎందుకంటే తలబాలు తలంబ్రాలు అంటే ప్రకృతి వికృతులు, మనకి తెలుగులో ప్రకృతి వికృతులు ఉన్నాయి కదా, ఆ వికృతిని ఎక్కువ వాడాడు అన్నమయ్య, కాబట్టి తలబాలు అని ఉంటుంది. అదొకటి. పాడరుగా, పాడేరుగా అని పాడారు, కొంచెం ఉచ్చారణ దోషాలు, సాహిత్య పద దోషాలు ఉన్నాయి, చూసుకోండి.
Thank you.
Thank you Vidyabharati గారు. మరి తర్వాత రమప్రభ గారు.
ఈ పాట ఆవిడ చెప్పినట్టు జానపద బాణిలో సాగినటువంటి కళ్యాణం. కళ్యాణ గేయాలంటే మొత్తం అన్నమాచార్యులు వారు దానికి పెద్దపీట వేశారు. 5 రోజులు పెళ్ళిళ్ళు చేస్తూ దశావతారమూర్తుల కళ్యాణాలు, అష్టమహిషి కళ్యాణాలు, అలాగే మన అర్చావతారమూర్తి అనేటువంటి శ్రీనివాసుని కళ్యాణం, నాలుగవది జానపద బాణిలో కళ్యాణం. ఈ రకంగా కళ్యాణాల్ని 4 రకాలుగా వారు విభజించి కళ్యాణాల గురించి రాశారు. ఇక్కడ బాల యవ్వనులు అంటే ఒక్కొక్కళ్ళు ఇలాగే మీలాగే చిన్నపిల్లలందరూ కలిపి బొమ్మల పెళ్ళిళ్ళు చేసుకుంటారే, ఆ రకంగా చేసేటువంటి భావన మనకి ఈ సంకీర్తనలో కనిపిస్తోందనమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ మీరందరూ పాడుకున్నట్టు ఈ బాల యవ్వనులందరూ కలిపి స్వామివారి ఆ పెళ్లి చేద్దామా, లక్ష్మీదేవిని తీసుకొద్దామా, అలిమేలుమంగని తీసుకొద్దామా, శ్రీనివాసుని ఇలా తీసుకొద్దామా, అయితే మీరు మగపెళ్లివారా మేము ఆడపెళ్లివారం అని అంటూనే మళ్ళీ సడన్గా పార్టీ మార్చేసి పార్టీ ఫిరాయించి కొంతమంది ఆడపెళ్లి వారందరూ మగపెళ్లివారి దానికి వెళ్ళిపోవడం, మగపెళ్లివారు ఆడపెళ్లివారి వైపు తిరిగిపోవడం, ఇది అన్నమాచార్య స్వయంగా చేస్తాడు సరదాగా చమత్కారానికి. ఆ రకంగా ఈ బాల యవ్వనంలోని ఒక అమాయకత్వం, చాలా ఇన్నోసెంట్, సహజత్వం, న్యాచురాలిటీ ఒకచోట ఉంటే ఎగతాళి చేసే తనం కూడా ఉంటుంది, పై పైకి ఎగతాళి చేస్తూ సెటారికల్గా అన్నమాట. ఈ రకంగా ఒక హాస్యానికి సంకేతం ఇవన్నీ. కళ్యాణంలో సన్నివేశాలందరూ ఆ మెయిన్ ఆ హీరో హీరోయిన్ అందరూ కూడా కొంతమంది నాయక పక్షం నాయకీ పక్షం, పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళు సరదాగా నవ్వుకుంటూ ఆనందంగా చేసుకునేటువంటి 5 రోజుల పండగ పెళ్ళి అన్నమాట, కళ్యాణం, 5 రోజుల కళ్యాణం. అటువంటి దాంట్లో అద్భుతంగా అన్నమాచార్య వర్ణించినటువంటిది ఈడగు పెండ్లి అనేటువంటి ఈ సంకీర్తన.
అంటే రమప్రభ గారు మనకి ఎదుర్కోళ్ళ ఉత్సవంలో చూపించినట్టుగానా లేకపోతే ఒక ఆరోగ్యకరమైన చెల్లోక్తులు అనుకోవాలా?
అన్ని రకాలుగా.
<laughs> తప్పకుండా ధన్యవాదాలు రమప్రభ గారు. మరి చూసారుగా సంయుక్త టీం, మరి చిన్న చిన్న అక్షర దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఎపిసోడ్స్ కూడా మరి సిద్ధమైపోండి.